సోషల్ మీడియా ద్వారా చాలా మంది పాపులర్ అయిన విషయం తెలిసిందే. ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా చాలా మంది పాపులర్ అయ్యారు. డ్యాన్స్ వీడియోలతో ఇప్పటికే చాలా మంది సోషల్ మీడియాని షేక్ చేసి అభిమానులను సొంతం చేసుకుంటున్నారు. అంతేకాదు, టీవీ షోల్లోనూ పాల్గొంటూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. అలాంటి వారిలో జానులిరి ఒకరు. ఫోక్ సాంగ్స్కు డ్యాన్స్ చేస్తూ పాపులర్ అయ్యింది జానులిరి. ఈ చిన్నదానికి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. తెలంగాణ ఫోక్ సాంగ్స్తో నెటిజన్స్ను విపరీతంగా ఆకట్టుకుంటుంది జాను. ఈ క్రేజీ డాన్సర్ చేసిన సాంగ్ యూట్యూబ్ను షేక్ చేశాయి. పాన్ ఇండియా రేంజ్లో జాను సాంగ్స్ పాపులర్ అయ్యాయి. ఇక జాను పలు టీవీ షోల్లో పాల్గొంది. అలాగే ప్రముఖ టీవీ ఛానల్లో డ్యాన్స్ షోల్లో పాల్గొని ప్రేక్షకులను మెప్పించింది. అయితే జాను వ్యక్తిగత జీవితం గురించి అందరికీ తెలిసిందే. ఆమెకు చిన్న వయసులోనే పెళ్లి అయ్యింది. ఓ కుమారుడు కూడా ఉన్నాడు. మనస్పర్ధల కారణంగా భర్తతో విడిపోయింది జాను. అప్పటి నుంచి ఆమె కొడుకు బాగోగులు చూసుకుంటూ జీవిస్తుంది. రోజు రోజుకు ఆమె ఎంతో పాపులర్ అవుతూ వస్తుంది. మంచి పొజిషన్కు వెళ్తుంది అని అందరూ భావిస్తున్నారు. అయితే ఆమెను ఈ మధ్య కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. మంచి వ్యక్తి దొరికితే రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధం అని తెలిపింది. అయితే కొంతమంది దాన్ని ట్రోల్ చేస్తున్నారు. తనపై వస్తున్న విమర్శలు పై ఆమె స్పందించింది. ఓపిక నశించింది అంటూ బోరున ఏడ్చింది జాను. సోషల్ మీడియాలో నాపై చాలా ట్రోల్స్ చేస్తున్నారు. నా మాటలను ఎడిట్ చేసి గలీజ్గా ట్రోల్ చేస్తున్నారు. ఆ వీడియోలు నా కొడుకు చూడడా? మీ వ్యూస్ కోసం ఒక అమ్మాయి జీవితాన్ని రోడ్డు మీద పడేస్తున్నారు. నా తల్లిదండ్రులు నన్ను చిన్ననాటి నుండి ఒక మాట కూడా అనలేదు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరి మాటలు నేను పడవలసి వస్తుంది. ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది. ఒకవేళ నేను నిజంగా చచ్చిపోతే మాత్రం మీరే కారణం అంటూ బోరున ఏడ్చింది జాను. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కావట్లేదు. నేనేం చేసినా నన్ను విమర్శిస్తున్నారు, దారుణంగా ట్రోల్స్ చేస్తున్నారు. నా కొడుకు మంచిగా ఎదగాలని, మంచి స్థాయిలో ఉంటే చూడాలని అనుకున్నా. కానీ నేను అప్పటి వరకు బ్రతకలేను అనిపిస్తుంది. మధ్యలోనే నేను చచ్చిపోతాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది జానులిరి. ఈ వీడియో ఇప్పటికే వైరల్గా మారింది.